Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు మనం మన యాప్లో మళ్ళీ అమెండ్మెంట్స్ అండ్ అలాగే ఆర్టికల్స్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది మళ్ళీ రీలాంచ్ చేయడం జరిగింది, పబ్లిష్ చేయడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. అలాగే దీని యొక్క వ్యాలిడిటీ 1 year ఉంటుందన్నమాట. English medium and Telugu medium. మీకు ఇందులో ఏంటంటే ఏవైతే ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ ఉన్నాయో వాటిని కొన్ని ట్రిక్స్ రూపంలో దాదాపు 100 నుంచి 150 ఆర్టికల్స్ మీకు ట్రిక్స్ రూపంలో, అలాగే కొన్ని మ్యాక్సిమం అమెండ్మెంట్స్ అన్నీ కూడా మీకు కొన్ని ట్రిక్స్ రూపంలో చెప్తూ, అలాగే టోటల్గా 395 ఆర్టికల్స్ ఏవైతే మనకి 22 పార్ట్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా వరకు కంటెంట్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఈ కోర్సులకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటండి అంటే, ఎవరైతే ఆర్టికల్స్ని అమెండ్మెంట్స్ని గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి రివిజన్ కోర్సులకి ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీకు పాలిటీ కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే కూడా 199 6 months వ్యాలిడిటీతో ఉంది. చాలా మంచి కోర్సెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, Balu IQ యాప్ని మీరు ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కొలీజియం సిఫార్సు చేసినటువంటి ఎన్ కోటేశ్వర్ సింగ్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఓకే, మనందరికీ తెలిసిన కొలీజియం అనేది ఏంటండి అంటే భారతదేశంలో ఉన్నటువంటి జడ్జెస్ ఎవరైతే ఉంటారో ఓకే వాళ్ళ యొక్క లిస్టుని ప్రిపేర్ చేస్తుంది. సుప్రీంకోర్టులో ఎవరు నెక్స్ట్ జడ్జెస్గా ఉండాలన్నదానికి ఒక కమిటీ ఉంది, దాన్ని కొలీజియం అంటారు. ఈ కమిటీకి చైర్మన్ ఎవరంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉంటారు. అలాగే నలుగురు సీనియర్ జడ్జెస్ ఉంటారనమాట. దీని మొత్తాన్ని కొలీజియం అంటారు. యాక్చువల్లీ ఈ కొలీజియం వచ్చేసి ఎన్ కోటేశ్వర్ సింగ్ అనే పర్సన్ని రీసెంట్గా ప్రపోజ్ చేయడం జరిగిందనమాట నెక్స్ట్ జడ్జిగాను. ఎందుకు ఎంత ఇంపార్టెన్స్ అంటే మరి ఈయన ఏ రాష్ట్రానికి చెందినవారంటే ఫస్ట్ టైం అనమాట ఆ రాష్ట్రం నుంచి రిప్రజెంటేటివ్ ఉన్నారనమాట సుప్రీంకోర్టు జడ్జెస్లోని. మరి ఆప్షన్స్ చూస్తే మణిపూర్, అస్సాం, మేఘాలయ అండ్ త్రిపుర అండి. ఆన్సర్ వచ్చేసి మణిపూర్ అనమాట. ఓకే, సో మరి ఇక్కడ చూస్తే ఓకే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా తొలి మణిపూర్కి చెందినటువంటి వ్యక్తి, ఈయన పేరు వచ్చేసి జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ అనమాట. మరి అలాగే ఇంకొక ఖాళీ ఉందండి, ఆ ఖాళీలో ఆర్ మహదేవన్ గారు నియమిస్తారనమాట, తమిళనాడుకి చెందినటువంటి జడ్జి అనమాట ఈయన. చూడండి, ఇక్కడ సుప్రీంకోర్టు చరిత్రలో కొత్త అధ్యాయం నమోదవుతుంది. తొలిసారి మణిపూర్కి చెందినటువంటి జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ పేరును సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవికి భారత ప్రధాన న్యాయమూర్తి ఓకేనండి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మన జస్టిస్ జీవై చంద్రచూడ్ గారి నేతృత్వంలో కొలీజియం రికమెండ్ చేసింది. మద్రాస్ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆర్ మహదేవన్ పేరును కూడా ఓకే రికమెండ్ చేయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ మరియు లడాక్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఈయన ఉన్నారనమాట. అంటే ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్ అండ్ లడాక్ ఏదైతే ఉందో దానికి హైకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నారనమాట ప్రజెంట్ కోటేశ్వర్ సింగ్ గారు. సో ఈయనమాట ఓకే రికమెండ్ చేయడం జరిగిందండి. దేనికంటే మనకి జడ్జెస్కి అనమాట. మనకి ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో తీసుకుంటే 33+1 అండి, ఒక చీఫ్ జస్టిస్ అలాగే 33 మంది జడ్జెస్ ఉంటారనమాట. అయితే ఒకప్పుడు కొలీజియం అనేది కాకుండా దాని ప్లేస్లో ఎన్జేఏసీ అనే చట్టాన్ని కూడా తీసుకొచ్చింది మనకి పార్లమెంట్ అనమాట. ఎన్జేఏసీ అంటే నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అనమాట. ఈ నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ని 99వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసుకొచ్చారనమాట. 2014లో తీసుకొచ్చారు. తీసుకొస్తే 2015 అక్టోబర్లో ఎన్జేఏసీ అనేది చెల్లదు. ఓకే, కానీ కొలీజియమే మళ్ళీ ఆ జడ్జెస్ని రికమెండ్ చేస్తుందని చెప్తూ మనకి సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది 2015 అక్టోబర్లో. అయితే మరి ఆ తీర్పుని ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఎన్జేఏసీని కొట్టేస్తూ ఓకే లేదు లేదు ఖచ్చితంగా ఎన్జేఏసీ లాంటి యాక్ట్ ఉండాలని చెప్పేసి ఎన్జేఏసీని సమర్థించినటువంటి ఓకే జడ్జి ఎవరండి అంటే మనకి జస్టిస్ చలమేశ్వర్ గారండి. ఓకే, అప్పట్లో మనకు క్వశ్చన్ అడిగారనమాట చాలా ఎగ్జామ్స్లోని. Okay, who was the only judge in the Supreme Court supported NJAC అంటే మనకి జస్టిస్ చలమేశ్వర్ గారు సపోర్ట్ చేయడం జరిగిందనమాట. అలాగే ఎన్జేఏసీలు ఏంటంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో పాటు ఇద్దరు సీనియర్ జడ్జెస్ ఉంటారు. అలాగే 2 అదర్ మెంబర్స్తో పాటుగా next law and justice minister ఉంటారనమాట. మరి ఎగ్జిక్యూటివ్ బాడీ అనేది ఓకే జ్యుడిషియరీ సిస్టంలో ఇన్వాల్వ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో అనమాట ఎన్జేఏసీని కొట్టేశారు. మీరు అబ్జర్వ్ చేస్తే Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ నెంబర్ 50 ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనకి okay to separate the judiciary system from the executive body అని ఉంటుందండి. అంటే కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి న్యాయశాఖను వేరు చేయమని చెప్తుందనమాట. సో దాన్ని ఓకేనండి అలా వేరు చేస్తూ అనమాట భారతదేశంలో మనకి కొలీజియం వ్యవస్థ ఉంది. కానీ మళ్ళీ ఏదైతే ఎన్జేఏసీ వస్తుందో మళ్ళీ ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది ఇన్వాల్వ్ అవుతుందన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు 2015లో కొట్టేసిందనమాట. మీరు కొలీజియం అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు అంతా కూడా మీరు డేటా అంతా కూడా నీట్గా కలెక్ట్ చేసుకొని చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సుప్రీంకోర్టు ఇటీవల ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా నాణ్యాన్ని విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? ఓకేనండి, రీసెంట్గా అనమాట సుప్రీంకోర్టుకి సంబంధించి అనమాట ఒక కాయిన్ రిలీజ్ చేస్తున్నారండి. మరి ఎన్ని సంవత్సరాలు ఫినిష్ చేసుకుంటున్నదంటే 75, 77, 65, 60 అండి, 75 సంవత్సరాలు అండి. మనం అబ్జర్వ్ చేసినట్లయితే సుప్రీంకోర్టు వచ్చేసి మనకి 1950 జనవరి 28న ప్రారంభమైందనమాట. కరెక్ట్గా ఈ జనవరిలో మనం కనుక తీసుకున్నట్లయితే 1950 జనవరి 24 వచ్చేసి ఓకే రాజ్యాంగ పరిషత్తు సమావేశం జరిగినటువంటి చివరి రోజు. ఆ రోజు మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే నెక్స్ట్ వచ్చేసి President of India గా ఎన్నుకోబడడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్గా అదే 24th ఏం జరిగిందంటే వందే మాత్రాన్ని నేషనల్ సాంగ్గా అలాగే జనగణమనని నేషనల్ యాంథమ్గా మనకి ఎన్నుకోవడం జరిగింది. మరి అలాగే 1950 జనవరి 25 తీసుకుంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది మనకి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. అందుకని నేషనల్ ఓటర్స్ డే మనకి 25th జనవరి చేస్తారనమాట. అలాగే జనవరి 26 వచ్చేసి మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి తేదీ. అలాగే 1950 జనవరి 28 ఏంటంటే మనకి సుప్రీంకోర్టు ఎగ్జిస్టెన్స్ అనేది స్టార్ట్ అయినటువంటి తేదీ అనమాట. మరి చూడండి, ఇక్కడ సుప్రీంకోర్టు ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా 75 వెండి నాణ్యం విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. 99.9% వెండితో చేసిన ఈ నాణ్యం 40 గ్రాముల బరువు ఉంటుందంట. ఓకేనండి, ఒకవైపు అశోకుడి స్తూపం, మరోవైపు సుప్రీంకోర్టు చిత్రాలు ఉంటాయి. అలాగే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అండి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 150 నాణ్యాన్ని విడుదల చేద్దామని ఫిక్స్ అయ్యారనమాట.
మరి ఇక్కడ తీసుకుంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఓకేనండి, I think 1875 ఇది 1875లో స్టార్ట్ అయిందండి. మనకి భారతదేశంలో స్టాక్ ఎక్స్చేంజ్లు ప్రధానంగా రెండు ఉంటాయండి. ఒకటి BSE ఒకటి, రెండోది NSE అనమాట. BSE అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇందులో దాదాపు టాప్ 30 కంపెనీస్ అనమాట లిస్ట్ అయి ఉంటాయి అనమాట. భారతదేశంలో టాప్ 30 కంపెనీస్, భారతదేశం కాదు టాప్ 30 కంపెనీస్ అనమాట. అలాగే NSEలో ఏంటంటే అంటే మనకి దాదాపు 50 కంపెనీస్ ఉంటాయన్నమాట. 50 కంపెనీస్, టాప్ 50 కంపెనీస్ అనేవి లిస్ట్ అయి ఉంటాయండి. అందుకనే NSE release చేసేటటువంటి ఇండెక్స్ ఏదైతే ఉంటుందో దాన్ని నిఫ్టీ 50 అంటారు. ఓకే, నిఫ్టీ 50 అంటారు అనమాట. మరి అలాగే BSE release చేసింది అయితే మనకి సెన్సెక్స్ అంటారండి. సో సెన్సెక్స్ నిఫ్టీ అంటే ఏంటి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఈ రెండు ఏంటంటే స్టాక్ ఎక్స్చేంజ్ రిలీజ్ చేసేటటువంటి ఇండెక్స్లు అనమాట. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ రిలీజ్ చేసే ఇండెక్స్ని సెన్సెక్స్ అని, అలాగే NSE national stock exchange release చేసేటటువంటి ఇండెక్స్ని వచ్చేసి నిఫ్టీ 50 అంటారు. నిఫ్టీ 50 ఎందుకంటారంటే 50 కంపెనీలకి సంబంధించిస్తుంది కాబట్టి నిఫ్టీ 50 కాబట్టి దానికి నిఫ్టీ అని చెప్పేసి పెట్టడం జరిగిందనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్, నెక్స్ట్ చూద్దామండి. రాష్ట్రాల సరిహద్దు పన్నుల వివాదాలకు సంబంధించి ఎక్కడ తేల్చుకోవాలని justice Vikram Nath and justice Satish Chandra Sharma ధర్మాసనం ఇటీవల తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చింది మనకి. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ అంటే ఏదైతే రాష్ట్రాల బార్డర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొన్ని ట్యాక్స్ వివాదాలు ఉన్నాయన్నమాట. ఓకే, ఆ ట్యాక్స్కి సంబంధించినటువంటి వివాదాలని మీరు ఎక్కడ తేల్చుకోవాలి, ఎందుకంటే ప్రతిదానికి సుప్రీంకోర్టుకు రావద్దని చెప్తూ చెప్పడం జరిగిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, అంతర్రాష్ట్ర మండలి, రాష్ట్ర హైకోర్టులు అండి. మరి రాష్ట్ర హైకోర్టులను తేల్చుకోమని చెప్పింది అనమాట. ఎందుకంటే ప్రతి రాష్ట్రానికి హైకోర్టులు ఉన్నాయి కదా మనకి. సో ఇక్కడ చూడండి, all India tourist vehicles permit rules 2023కు ఓకేనండి. భారతదేశం మొత్తం మీద ఏవైతే టూరిస్ట్ వెహికల్స్ ఉన్నాయో దాని తలకి బార్డర్లో ట్యాక్సెస్ వివాదాలు అనమాట ఇది. రాష్ట్ర ప్రభుత్వాలు విధిస్తున్నటువంటి ఆథరైజేషన్ ఫీజు లేదా సరిహద్దు పన్నులను రద్దు చేయాలని కోరుతూ ముత్యాల సునీల్ కుమార్తో పాటు మరో 117 మంది దాఖలు చేసినటువంటి పిటిషన్పై విచారణ సుప్రీంకోర్టు కంక్లూడ్ చేసింది. ఓకేనండి, ముత్యాల సునీల్ కుమార్ అనే అతనితో పాటుగా దాదాపు 117 మంది అనమాట పిటిషన్ వేశారనమాట. మరి దీనిపై పిటిషనర్లు తమ పరిధిలోకి హైకోర్టులకే వెళ్ళండి అని చెప్తూ జస్టిస్ విక్రమనాథ్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడినటువంటి ధర్మాసనం తీర్పు చెప్పింది. వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు సరిహద్దు పన్ను లేదా ఆథరైజేషన్ ఫీజును డిమాండ్ చేస్తున్నట్లు పిటిషనర్లు చెప్పారు. ఆల్ ఇండియా పర్మిట్ ఉన్నా సరే, అంటే దేశం మొత్తం తిరిగేటటువంటి పర్మిషన్స్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కరెక్ట్గా బార్డర్కి వచ్చినప్పటికి మళ్ళీ ట్యాక్సెస్ సపరేట్గా విధిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళనమాట పిటిషన్ అనమాట వేశారనమాట. రాష్ట్రాల పన్నులు వసూలు చేస్తే డబుల్ ట్యాక్స్ కిందకు వస్తుంది. డబుల్ ట్యాక్స్ అంటే రెండు రకాల పన్నులు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు అడిగారు, ఎలాంటి చట్టబద్ధమైన అధికారం లేకుండా ఇలా పన్ను వసూలు చేయడం all India tourist vehicles permit రూల్స్కి ఉల్లంఘన కిందకు వస్తుందని చెప్పారు. అయితే పిటిషనర్లు ఈ ఫీజులు పన్నులు వసూలు రాష్ట్రాలు అమలు చేస్తున్న నిబంధనలు సవాల్ చేయలేదు. కాబట్టి సరిహద్దు పన్ను ఆథరైజేషన్ ఫీజు వసూలుకు రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన చట్టాలు కరెక్ట్గా లేవని మేము చెప్పలేము. కాబట్టి పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో ఓకేనండి, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన చట్టాలను మొదట హైకోర్టులోనే మీరు వెళ్తే బాగుంటుంది. ఒకవేళ అంటే హైకోర్టులో కనుక ఏమైనా సరే తేడా జరిగింది అనుకోండి, ఎగ్జాంపుల్ అంటే హైకోర్టులో వాళ్ళు అనుకున్నంత స్థాయిలో జడ్జిమెంట్ రాలేదనుకోండి, అప్పుడు ఆబ్వియస్లీ మనకేంటంటే మనకి స్పెషల్ లీవ్ పిటిషన్ ఉంటుందండి with the permission of the high court. Again ఏంటంటే హైకోర్టు కూడా మనకి ఒక మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక లెటర్ రాసిస్తారనమాట. సో ఇక్కడ మేము ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చాము, దీని మీద వీళ్ళు సాటిస్ఫై లేక they want to come again to the Supreme Court అని. So according to the article 136 of the constitution there will be choice for the special leave petition అనమాట హైకోర్టు జడ్జిమెంట్స్ మీద. సో మనకేంటంటే రాష్ట్రాల హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సిబిఐ భారత ప్రభుత్వ అజమాయిషిలోని సంస్థే అని సుప్రీంకోర్టు ఇటీవల ఏ రాష్ట్రం వేసిన కోర్టు కేసులో తీర్పు చెప్పింది? ఓకేనండి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేది ఓకే భారతదేశ ప్రభుత్వం అజమాయిషిలో ఉన్న సంస్థే అని చెప్పేసి ఎవరు చెప్పారు అంటే ఎవరంటే సుప్రీంకోర్టు చెప్పింది. ఏ స్టేట్ వేసినటువంటి కేసులో చెప్పారు? వెస్ట్ బెంగాల్, బీహార్, గుజరాత్ అండ్ ఉత్తరప్రదేశ్ అండి. వెస్ట్ బెంగాల్ అండి, పశ్చిమ బెంగాల్ వేసిందనమాట కేసు. చూడండి ఇక్కడ రైట్, చూడండి ఇక్కడ కేంద్రానికి మరియు దర్యాప్తు అంటే సిబిఐకి వ్యతిరేకంగా వేశారనమాట కేసు. భారత రాజ్యాంగ నిబంధనల ప్రకారం సిబిఐ కేంద్ర ప్రభుత్వ అజమాయిషిలోని సంస్థనని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. తమ రాష్ట్రం పరిధిలోని కేసుల దర్యాప్తునకు సమ్మతి ఉపసంహరించుకున్నప్పటికీ సిబిఐ జోక్యం చేసుకుంటూ పదే పదే ఒత్తిడి తెస్తుంది అని వెస్ట్ బెంగాల్ సర్కార్ పిటిషన్ విచారణకు అనుమతించింది. ఓకేనండి, ఈ వ్యాజ్యాన్ని కొనసాగించడంలో కేంద్ర ప్రభుత్వ అభ్యంతరాలను justice BR Gavai, justice Sandeep Mehta సభ్యులుగా ఉన్న ధర్మాసనం తోసిపుచ్చింది. ఓకేనండి, ఇక్కడ ఏంటండి అంటే ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడాను సిబిఐని అలౌ చేయాలా వద్దా అనేది కొన్ని ఉంటాయన్నమాట. ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని అధికారాలు ఉంటాయన్నమాట. సో ఆ టైంలో ఏంటంటే ఒకవేళ మీరు రాష్ట్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకపోయినప్పటికీ కూడాను సిబిఐ అనమాట తన యొక్క అధికారాలను ఉపయోగించి ఇక్కడ విచారణలు చేస్తుంది కాబట్టి సో దీని మీద మీరు ఓకే కలుగు చేసుకోండి అని చెప్పారండి. తమ రాష్ట్ర ప్రాదేశిక పరిధిలో కేసుల దర్యాప్తుకు దాడులు చేయడానికి సిబిఐ అవకాశం కల్పించే సాధారణ సమ్మతిని ప్రభుత్వం 2018 నవంబర్ 16న ఉపసంహరించుకుంది. అంటే జనరల్ కన్సెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు 2018 నుంచి కూడాను. కానీ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి సిబిఐ తమ రాష్ట్ర పరిధిలోకి వస్తుంది, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుందని చెప్తూ వెస్ట్ బెంగాల్ అనమాట వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వేస్తుందన్నమాట కేసు. స్వతంత్ర దర్యాప్తు సంస్థని దానిపై తమ అజమాయిషీ ఉండదని కేంద్రం పేర్కొంటూ బెంగాల్ ప్రభుత్వ పిటిషన్ను తోసిపుచ్చాలని కోరింది. అయితే మనకి అసలు సిబిఐ ఎలా ఎస్టాబ్లిష్ అయిందంటే మనకి Delhi special police establishment act 1946 ప్రకారం వచ్చిందనమాట యాక్చువల్లీ. సో కాబట్టి దీని ప్రకారం తీసుకుంటే సిబిఐ అనేది పూర్తిగా కేంద్రం పరిధిలోనే ఉంది కాబట్టి సో కాబట్టి దీనిపైన అజమాయిషి అనేది కేంద్ర ప్రభుత్వానికి చెందుతుంది తప్ప మీరు కోర్టుకు రావడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పడం జరిగిందండి మనకి ఇక్కడ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసును సిబిఐ కానీ సివిసి కానీ రెండింటిని కూడా సంతానం కమిటీ రికమెండ్ చేయడం జరిగిందనమాట. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అలాగే సిబిఐని కూడా ఈ రెండింటిని కూడా మనకి ఏంటంటే 1946లో చేసినటువంటి ఓకే మనకి Delhi special police establishment act ప్రకారం మనకి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, సిఆర్పిసిలోని సెక్షన్ 125ను విడాకులు తీసుకున్నటువంటి ముస్లిం మహిళకు వర్తింప చేయకపోతే క్రింది ఏ అధికారాన్ని ఉల్లంఘించినట్లే అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అంటే ఇది భరణానికి సంబంధించినటువంటి కేసు అనమాట యాక్చువల్లీ. ఓకే, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సో ఇది ఏ ఆర్టికల్ చెప్పిన తర్వాత మనం పూర్తిగా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. చూడండి, మళ్ళీ సిఆర్పిసిలో అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనమాట, అందులో ఉన్నటువంటి 125 అనే సెక్షన్ కనుక విడాకులు తీసుకున్నటువంటి ముస్లిం మహిళ కనుక వర్తింప చేయకపోతే ఓకే ఒక అధికరణ భారత రాజ్యాంగంలో ఒక అధికరణ ఉల్లంఘించినట్లే అని దేని గురించి, ఏ ఆర్టికల్ గురించి సుప్రీంకోర్టు చెప్పిందంటే ఆర్టికల్ 15లో 1, 15లో 2, 16లో 1, 29 అంటే 15లో 1 అండి. Okay, article number 15 of the constitution లేదా 15(1) ఏం చెప్తుందంటే మనకి there should be no discrimination on grounds of. ఓకేనండి. సో 5 విషయాల్లో ఎలాంటి వివక్షత ఉండకూడదని చెప్పేసి మనకి ఆర్టికల్ నెంబర్ 15 చెప్తుంది. 15లో 1 కూడాను ఏంటంటే మనకి ఏ వ్యక్తిని కూడా ఓకే 5 రకాలుగా వివక్షత చూపించకూడదు. ఒకటి జెండర్ ప్రకారం కానీ, కులం ప్రకారం కానీ, మతం ప్రకారం కానీ, ప్రాంతం ప్రకారం కానీ, నెక్స్ట్ మనకి జాతి వివక్షత అంటే మనకు వచ్చేసి రేషియల్ డిస్క్రిమినేషన్ అనేది చూపించకూడదని చెప్పేసి మనకి చెప్తుంది అనమాట. సో మరి ఇక్కడ తీసుకుంటే సిఆర్పిసిలోని సెక్షన్ 125 అనేది వర్తిస్తుంది. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు భరణానికి అర్హులే. భరణం అంటే అర్థం ఏంటండి అంటే ఓకే ఏదైతే మనకి డైవర్స్ అనేది అయిన తర్వాత భర్త ఓకేనండి తన యొక్క భార్య యొక్క మెయింటెనెన్స్ కోసం ఇవ్వడం అనమాట. అంటే మాజీ భార్య యొక్క మెయింటెనెన్స్ కోసం డబ్బులు ఇవ్వడం భరణం అనమాట యాక్చువల్లీ. ఇక్కడ చూసుకుంటే ఓకే సో ఇక్కడ 1986 నాటి ముస్లిం మహిళల చట్టం ఇందుకు అడ్డు రాదని చెప్తూ భరణాన్ని దానంగా చూడకూడదు, అది కేవలం వాళ్ళ యొక్క హక్కు. ఓకేనండి, అది ఫండమెంటల్ రైట్ కిందకు వస్తుంది, అదే వాళ్ళ యొక్క హక్కు కిందకు వస్తుంది. అంటే ఆర్టికల్ 15 అనేది కూడా ఇంపార్టెంట్ అని చెప్పారు ఇక్కడ మనకి. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళ నేర శిక్షా స్మృతిలోని 125 ప్రకారం, సెక్షన్ 125 ప్రకారం భర్త నుంచి భరణం తీసుకోవచ్చని సుప్రీంకోర్టు బుధవారం కీలక తీర్పు ఇవ్వడం జరిగింది. 1986 నాటి ముస్లిం మహిళల ఓకేనండి విడాకులపై హక్కుల చట్టం ఏదైతే ఉందో అది కూడా అడ్డురాదని చెప్పారు. వివాహమైన మహిళలందరికీ సిఆర్పిసిలోని సెక్షన్ 125 వర్తిస్తుందని, ఇది లౌకిక నిబంధన అని చెప్పింది అనమాట. అంటే ఒక సెక్యులర్ సెక్షన్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ముస్లిం మహిళలు ఇందుకు మినహాయింపు కాదు. ఓకే, అందరూ ఒకటే, ఎందుకంటే 15 ఆర్టికల్ ప్రకారం. సో అంతేకాదు భరణాన్ని దానంగా చూడకూడదు, అది మహిళల యొక్క హక్కు అని తెలిపింది. తన భార్యకు భరణం చెల్లించాలంటూ కుటుంబ కోర్టు జారీ చేసిన ఆదేశాల్లో జోక్యం చేసుకోవడానికి తెలంగాణ హైకోర్టు నిరాకరించడాన్ని సవాలు చేస్తూ మహమ్మద్ అబ్దుల్ సమద్ వేసినటువంటి పిటిషన్ను కొట్టివేస్తూ ఓకే న్యాయమూర్తులు justice BV Nagarathna, justice Augustine George okay మసీహ్లు 99 పేజీల తీర్పును ఓకేనండి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఏదైతే ఫ్యామిలీ కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఉందో దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేశారనమాట. తెలంగాణ హైకోర్టు ఏంటంటే దీంట్లో మేము జోక్యం చేసుకోమని చెప్పడంతో ఓకే వెంటనే సుప్రీంకోర్టులో వేశారు. ఓకే, ఎప్పుడైతే సుప్రీంకోర్టులో వేశారో ఓకేనండి సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టు అనమాట ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే, ముస్లిం చట్టం కింద ఓకే వివాహం చేసుకున్న లేదా విడాకులు తీసుకున్న మహిళలకు సిఆర్పిసిలోని సెక్షన్ 125 ముస్లిం మహిళల యొక్క చట్టం 1986 వర్తిస్తాయని చెప్పేసి మనకి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఓకే, సో మరి ఇలా చేయకపోతే ఏంటి అంటే మనకి చూడండి ఇక్కడ సిఆర్పిసిలోని సెక్షన్ 125ని విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు కనుక వర్తింప చేయకపోతే అది రాజ్యాంగంలోని ఆర్టికల్ 15లో 1 ఉల్లంఘన కిందకు వస్తుందని చెప్పి కులం, మతం, లింగం, ప్రాంతం, పుట్టిన ప్రాంతం ఆధారంగా ఏ పౌరుడిపైనా సరే ఓకేనండి వివక్షత చూపించకూడదని చెప్పేసి ఈ ఆర్టికల్ చెప్తుంది, మనందరికీ తెలుసును. ఓకే, ఇదేంటంటే మనకి ఫండమెంటల్ రైట్స్లో వస్తుంది. Fundemental Rights మనకి ఆర్టికల్ 12 నుండి 35 వరకు ఉన్నాయండి. అలాగే మనకి ఈక్వాలిటీ బిఫోర్ లా లేదంటే మనకి రైట్ టు ఈక్వాలిటీ అనేది వచ్చేసి మనకి 14 నుంచి 18 వరకు మనకి ఆర్టికల్స్లు ఉన్నాయి. మరి అక్కడ నేను 29 ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగిందండి. 29, 30 articles are related to the minorities అనమాట.
ఆర్టికల్ 29 ప్రకారం ఏంటండి అంటే మనకి ఇండైరెక్ట్గా డెఫినేషన్ ఆఫ్ the minorities చెప్తారండి. ఓకేనండి, దేశంలో మతం పరంగా కానీ భాష పరంగా కానీ తక్కువ ఉండే జనాభాని మైనారిటీలు అంటారనమాట. ఆర్టికల్ 29లో మనకి మైనారిటీలకు సంబంధించినటువంటి ప్రొటెక్షన్ గురించి ఉంటుంది. అలాగే article number 30 of the constitution ఏం చెప్తుందంటే మనకి ఓకేనండి, రైట్ టు the ఓకేనండి right to establish the educational institutions for the minorities అని చెప్తుంది మనకి ఆర్టికల్ నెంబర్ 30. ఓకే రైట్, ఇవ్వండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ అండర్స్టాండ్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు పాలిటీకి సంబంధించి, ఎకానమీకి సంబంధించి అన్ని రకాల కంటెంట్ చెప్పడం జరుగుతుంది. అలాగే ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ అన్నీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కోర్సు లాంచ్ చేస్తాం మన Balu IQ యాప్లోని. అట్ the same time ఏంటంటే history, polity, geography, economy course కూడా ఉంది. అలాగే రెండే సబ్జెక్టులు, సింగిల్ సబ్జెక్ట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అట్ the same time ఏంటంటే ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్, APPSC group 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పేపర్ 1 కూడా అందుబాటులో ఉంది, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అండ్ ఇండియన్ పాలిటీతో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.